ఎర్రకాలువ ముంపు తగ్గగానే పొంచి ఉన్న మరో ప్రమాదం. తస్మాత్ జాగ్రత్త. నిన్న మొన్నటి వరకు ఎర్రకాలువ కన్నెర్ర చేయడంతో బిక్కుబిక్కుమంటూ గడిపిన ప్రజలకు మరో ప్రమాదం పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు భద్రాచలం వద్ద మూడవ ప్రమాద హెచ్చరికకు చేరువలో 52 అడుగుల వద్ద క్రమంగా వరద నీరు ప్రవహిస్తుంది. జంగారెడ్డిగూడెం మండలం కొంగవారిపాలెం వద్దనున్న కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయం నుండి విడుదల చేస్తున్న 18,000 క్యూసెక్కుల వరద నీరు క్రమేపీ 6,000 క్యూసెక్కులకు తగ్గడంతో ఎర్రకాలువ జలాశయం వద్ద 58.7 అడుగుల నుండి ప్రస్తుత నీటి మట్టం 36.4కు తగ్గింది. ఎర్రకాలువ ఉధృతి క్రమేపీ తగ్గడంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఎర్రకాలువ వరద ముంపు ప్రమాదం నుండి బయటపడ్డ ప్రజలకు మరో ప్రమాదం ఎదురుకానుంది. ఎగువ ప్రాంతాలలో దంచికొడుతున్న వర్షాలకు వాగులు, వంకలు ఒక్కసారిగా పొంగడంతో గోదావరిలోనికి వరద నీరు చేరుతోంది. విజ్జేశ్వరం నుండి ధవళేశ్వరం వరకు 175 గేట్లు ఉండగా ఇప్పటికే 172 గేట్లను ఎత్తివేసి వరద నీటిని నేరుగా సముద్రంలోకి వదులుతున్నారు. ఎగువ ప్రాంతం నుండి ఉప్పొంగుతూ వస్తున్న ఉగ్ర గోదావరి 11.75 అడుగులకు చేరుకోవడంతో నిన్న రాత్రి వరకు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. క్రమేపీ వరద నీరు పెరగడంతో గత రాత్రి 13.75 అడుగులకు వరద నీటి మట్టం చేరుకోవడంతో రెండవ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. గోదావరి బ్యారేజీలకు ఉన్న 172 గేట్లను ఎత్తివేయడంతో 13,20,000 క్యూసెక్కుల వరద నీరు నేరుగా సముద్రంలోకి విడిచిపెడుతున్నారు.
గోదావరి నీటి మట్టం 15.75 అడుగులకు చేరుకుంటే మూడవ ప్రమాద హెచ్చరికను జారీ చేయనున్నారు. గంట గంటకు పెరిగిపోయే గోదావరి నీటి మట్టాన్ని దృష్టిలో పెట్టుకుని అప్రమత్తంగా ఉండాలని, లంక గ్రామాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని, మత్స్యకారులకు వేట నిషిద్ధమని అధికారులు చెబుతున్నారు. ఎగువ కురుస్తున్న వర్షాలకు మరింత నీటి మట్టం పెరిగితే మునుపెన్నడూ లేని విధంగా ప్రమాదం పొంచి ఉంటుందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇరిగేషన్ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు.